Indians captain hardikpandya సహకారంతోనే అరంగేట్ర మ్యాచ్లో నాలుగు వికెట్ల ప్రదర్శన చేయగలిగానని ఆ జట్టు యువ పేసర్ ashwani kumar తెలిపాడు. I P L two thousand twenty five సీజన్లో భాగంగా కోల్కతా నైట్రైడర్స్తో సోమవారం జరిగిన మ్యాచ్తో ఈ క్యాష్ రిచ్ లీగ్లోకి అడుగుపెట్టిన ashwani kumar ఫస్ట్ మ్యాచ్లోనే సంచలన ప్రదర్శన కనబర్చాడు. తొలి బంతికే వికెట్ తీసిన ashwani kumar మొత్తం మూడు ఓవర్లు బౌలింగ్ చేసి ఇరవై నాలుగు పరుగులే ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. అతని ధాటికి కెప్టెన్ అజింక్యా రహానెతో పాటు dangerous Rinku Singh, Manish Pandey, Andre Russell పెవిలియన్కు క్యూ కట్టారు. దాంతో ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కేకేఆర్ నూట పదహారు పరుగులకే కుప్పకూలింది. ఈ రోజు నీ అరంగేట్ర మ్యాచ్. నీ నైపుణ్యాలను నమ్ముకొని ఆటను ఆస్వాదించు అని టీమ్ మేనేజ్మెంట్ చెప్పింది. మా కెప్టెన్ కూడా అండగా నిలిచాడు. ఈ పిచ్పై ఎలా బౌలింగ్ చేయాలో చెప్పాడు. జట్టులోని ప్రతి ఒక్కరూ నాకు అండగా నిలిచారు. మా ఊరు మొత్తం నా ఆటను చూస్తోంది. ఈ రోజు నాకు అవకాశం దక్కింది. చాలా సంతోషంగా ఉంది అని ashwani kumar చెప్పుకొచ్చాడు.